Hi guys, అందరికీ నమస్కారం. మీలో ఎవరైనా సరే హీరో అవ్వాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయే వెబ్సైట్ మీకు 100% ఉపయోగపడుతుంది. నటీనటులు అవ్వడం అనేది చాలామందికి, కొంతమందికి వయసులో అంటే యవ్వనంలో ఉన్నప్పటి నుంచి వయసు దాటిన 60, 70, 80 అంటే చనిపోయేంత వరకు వాళ్ళకి ఆ మైండ్లో ఉండిపోతుంది. నేను యాక్టర్ అవ్వాలి, నా యాక్టింగ్ స్కిల్స్ నేను నిరూపించుకోవాలి, ఎలా నేను ఆఫీస్ చుట్టూ తిరుగుతాను, నాకు ఎవరైనా మంచి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆడిషన్స్కి వెళ్తూ ఉంటారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అయితే, లేని వాళ్ళు అయితే ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఫోన్లు చేసి ఇలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, సార్ మాకు ఏదైనా ఛాన్స్ ఇవ్వండి అది అని. సో ఇక్కడ నుంచి మీకు ఆ టెన్షన్స్ లేవు. ఎందుకంటే వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఒక వెబ్సైట్ని రూపొందించడం జరిగింది. అది chancedekho.com. మీరు తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ ఎక్కడైనా సరే నలుమూలల మూల గ్రామాలు అంటే మీకు ఎక్కడో మీ ఉన్న ఊర్లో ఉన్నా కానీ జస్ట్ మీకు అవకాశాలు మీ ఇంటికి ఎత్తుకునే దానికి వచ్చేదానికి ఛాన్స్ ఉంది. జస్ట్ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ప్రొఫైల్ని నీట్గా రెడీ చేసుకొని మీ యొక్క డీటెయిల్స్ అన్నింటిని కూడా chancedekho.comలోకి వెళ్ళి అక్కడ మీరు క్లియర్గా అన్నీ అప్లోడ్ చేసి చేయగలిగితే అక్కడ మీ యొక్క అప్లోడ్ చేసినప్పుడు మీ photos, profile photo and me photo, close photo, అవి మీ డీటెయిల్స్, అలాగే మీరు రోజు కూడా మీరు ఎంత అమౌంట్ తీసుకోవాలనుకుంటున్నారు అవన్నీ అక్కడ ఫిల్ చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా మీ యొక్క ప్రొఫైలు మీ యొక్క సంబంధించిన తగిన ఫిల్మ్ మేకర్కి నచ్చతగిన వాళ్ళే మీకు కాల్ చేయడం జరుగుతుంది. కాల్ చేసి వాళ్ళు ఫర్దర్ డీటెయిల్స్ అని చెప్పి మీరు రండి ఒకసారి ఆఫీస్కి అని చెప్పినప్పుడు మీరు ఆఫీస్కి వచ్చి అక్కడ నిజంగా మీ అవసరం వాళ్ళకు ఉందంటే మీకు ఛాన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒక సినిమా ఫిల్మ్ మేకర్సే కాదండి, అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళు కాదండి, కొంతమంది లోకల్గా షార్ట్ ఫిల్మ్ తీయాలనుకుంటూ ఉంటారు, వాళ్ళకు కూడా నటినట్లు కావాలి. కొంతమంది యాడ్స్ తీయాలనుకుంటారు, వాళ్ళకు నటినట్లు కావాలి. ఇది ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ కాదండి, చాలా దాని రిలేటెడ్ సెక్టర్స్, యాడ్స్ కావచ్చు. కొంతమంది ఏంటంటే బేసిక్గా చిన్న చిన్న పెళ్ళిళ్ళ వీడియోలకు సంబంధించినటువంటి ఫన్ సంబంధించిన ఏదైనా యాక్టివిటీ చేయడానికి కావచ్చు. మీరు నిజంగా టాలెంట్ అందరూ మీ యొక్క ప్రొఫైల్ చూసి వాళ్ళకి డైరెక్ట్గా మీకు పిలవడం జరుగుతూ ఉంది. సో అట్లా మీరు కూడా ఈ ఛాన్సులు పొందడానికి మీరు ఉన్న ప్లేస్ నుండే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు మీరు చేయవలసిన పని ఏంటంటే ఛాన్స్ దేకో అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క మొత్తం ప్రొఫైల్ని క్లియర్గా అప్లోడ్ చేయండి. ఖచ్చితంగా మీకు ఛాన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. ఎవరైనా సరే నటినట్లు ఉంటే కనుక ఇప్పుడే ఛాన్స్ దేకో అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు రిజిస్టర్ అవ్వడం మంచిది. సో మరో మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. వరకు నమస్కారం.